హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన RDRN Cooking ఛానల్లో ఈరోజు మనము బొబ్బర్లతో వడలు వేసుకోబోతున్నాము. నేను ఒక 4 గంటల సేపు నానబెట్టుకున్న బొబ్బర్లు ఇవి. వీటితో పాటు కొంచెం అల్లం ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర, మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. ఈ బొబ్బర్లతో పాటే వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుందాము. ఇలా ఇంచక్క బరగ్గా గ్రైండ్ చేసుకున్నాను. దీనిలో పొడుగ్గా కట్ చేసి పెట్టుకుని ఆనియన్స్ వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది, వడలు కరకరలాడుతూ చక్కగా బాగుంటాయి. దీని సరిపడా సాల్ట్ వేసుకుందాము. చక్కగా ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం. ఈలోపు ఈ మిశ్రమాన్ని కలుపుకునే లోపల కళాయి పెట్టుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని వేడి చేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఇలా చేతుల మీదే వేసేసుకోవచ్చు వడల్ని. ఇలా అనుకుని వేసేసుకోవడమే. కొంచెం తడి చేసుకుంటే పిండి చెయ్యకి అంటుకోకుండా ఉంటుంది, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. ఇలా అనేసుకుంటే అయిపోతుంది. రాని వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్లో వదులుకునేటప్పుడు కొంచెం నిదానంగా వేసుకోవాలంతే. ఇది వింటర్ సీజన్ కాబట్టి చక్కగా వేడివేడిగా కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ పిండి రుబ్బు పెట్టుకుంటే పావు గంటలో మనకు టిఫిన్ అయిపోతుంది. దీన్ని కొంచెం కాలనిద్దాం. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాము. చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకొక వాయి వేసుకుందాం.
ఆయిల్ కూడా పెద్దగా లాగదు ఫ్రెండ్స్ ఇది. చూసారా ఫ్రెండ్స్, వేడివేడిగా మన బొబ్బర వడలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా ఉడికాయో, పొగలు వచ్చేస్తున్నాయి. చక్కగా చిన్నపిల్లలు అయితే టమాటా సాస్ వేసుకుని తింటారు. మనం చక్కగా ఏది మన ఇంట్లో ఏ చట్నీ ఉన్నా సరే, పుదీనా చట్నీ కానీ టమాటా చట్నీ కానీ దేనితో అయినా కూడా బాగుంటుంది. ఉట్టినా కూడా తిన్నా బాగానే ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching.